Hello friends, welcome to Cooking Stories. ఈరోజు మన వీడియోలో అందరికీ ఇష్టమైన పప్పు తోటకూర మామిడికాయ పప్పు. ముందుగా ఒక గ్లాస్ వాష్ చేసుకున్న కందిపప్పు తీసుకుందాం. మరి ఇక్కడ ఒక కప్ తోటకూర, ఒక కప్ కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, ఒక టమాటా పండు తీసుకున్నాం. నేను ఒక కప్ కందిపప్పు తీసుకున్నా కాబట్టి సరిపడా నీళ్ళు, రెండు గ్లాస్ నీళ్ళు వేసుకుంటున్నా. తోటకూర, మామిడికాయ ముక్కలు, టమాటా పండు అన్నీ కుక్కర్లో వేసుకుందాం. మరి ఇందులో అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం వేసుకుందాం. కారం తగినంత వేసుకోండి. కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకుందాం. దీన్ని మూడు విజిల్ వచ్చే వరకు మెత్తగా వేయించుకుందాం. మరోవైపు పప్పులోకి తడకా రెడీ చేసుకుందాం. కుక్కర్ మూడు విజిల్స్ అయ్యాక పప్పులో ఉప్పు వేసుకొని మెత్తగా మ్యాష్ చేసుకుందాం. తర్వాత కడాయిలో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక medium size onion light brown అయ్యే వరకు వేయించుకుందాం. కొన్ని కరివేపాకు, ఇంకా కొన్ని కొత్తిమీర వేసుకొని కొంచెం వేయించుకుందాం. తడక రెడీ అయ్యాక వీటిని స్మాష్ చేసి పెట్టుకున్న పప్పులో వేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, తోటకూర మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఈ పప్పుని వేడి వేడి అన్నంలో తింటే ఎంతో కమ్మగా, ఎంతో రుచిగా ఉంటుంది. మీకు నా రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you for watching.